హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మీకు అమరావతిలో మంచి CRDA అప్రూవ్డ్ లేఅవుట్ మీకు వివరాలు తెలియజేస్తానండి. ఈ లేఅవుట్ వచ్చేసి మన కాజా టోల్ గేట్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉందండి. మంచి ప్రైమ్ లొకేషను. చూడండి, మీకు కనిపిస్తున్నది కూడా ఈ మంచి IT towers అండి. ఈ IT towers, ఆ రెండు మీకు IT towers. ఇకపోతే మనం ఈ వెంచరు జస్ట్ ప్రైమ్ లొకేషన్ అని చెప్పడానికి ఈ వెంచర్కి జస్ట్ ఒక 15 నిమిషాల్లో మన అమరావతి లోపలికి వెళ్ళడానికి అది మన వెస్ట్ బైపాస్ ఎక్కితే 15 నిమిషాల్లో మీరు వెంకటాయపాలెంలో దిగుతారు. తర్వాత అక్కడే వెంకటాయపాలెం నుంచి సీడ్ యాక్సెస్ తీసుకుంటే కోర్ క్యాపిటల్లోకి వెళ్ళిపోతుంది. ఇకపోతే ఇటువైపు చూస్తే ఈస్ట్ బైపాస్ వచ్చేసి మీకు గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకుంటే, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఇక్కడ మేము ఈస్ట్ బైపాస్ నుంచి కూడా అది రోడ్డు అయితే కంప్లీట్ చేయడానికి డిపిఆర్ కూడా సిద్ధం చేస్తున్నారు. అది కూడా అయితే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఒక మంచి మంచి బాగుంటుంది. ఇప్పుడు ఈ లేఅవుట్లో మనం డెవలప్మెంట్ గురించి తెలియజేస్తాను. ఈ డెవలప్మెంట్ ఎలా ఉందో అంటే ఇది డ్రైనేజీ. డ్రైనేజ్ చూశారు కదా, డ్రైనేజ్ ఆల్రెడీ మీకు మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది. ఇది ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మీకు ఇది ఫుట్పాత్, దీని మీద ప్లాంటేషన్స్ కూడా వస్తాయి. ఇకపోతే ఈ రోడ్స్ వచ్చేసి మీకు ఆల్ are 40 feet roads అండి. అన్ని 40 ఫీట్ రోడ్సే. మొత్తము చుట్టూత కాంపౌండ్ వాల్. ఈ కాంపౌండ్ వాల్ కూడా కంప్లీట్ అయిపోయింది. కలర్స్ కూడా చూస్తే మీకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ కనిపిస్తుంది అది మీకు వాటర్ ట్యాంక్ అండి. వాటర్ ట్యాంక్ ప్లస్ పార్క్. ఆ పార్క్ మీకు దగ్గర దగ్గర 1 ఎకరంలో ఉందండి. ఇకపోతే ఇక్కడ వచ్చేసి మీకు ఇది చూడండి, ఇది వచ్చేసి ఎంట్రన్స్ గేట్ అండి. ఈ ఎంట్రన్స్ గేటు మనం వెంచర్లోకి రావటానికి, తర్వాత అక్కడ సెక్యూరిటీ ఉంటాడు. అక్కడ నుంచి లోపలికి వచ్చాక మళ్ళా మనం బయటకు వెళ్ళాలంటే ఇదిగో ఇటువైపున ఒక ఎగ్జిట్ గేట్ కనిపిస్తుంది చూడండి. ఇది ఎగ్జిట్ గేట్. ఈ ఎగ్జిట్ గేట్ కొద్దిగా కంప్లీట్ అవ్వాలి, కొద్ది పని ఉంది. అది కూడా కంప్లీట్ అయితే మీకు ఎంట్రన్స్ ప్లస్ ఎగ్జిట్ గేట్ కూడా ఓవరాల్గా కంప్లీట్ అయిపోయినట్టే. ఇకపోతే డెవలప్మెంట్ వైజ్గా చూస్తే మాత్రం ఓవరాల్గా 80% లేఅవుట్లో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాటరు ప్లస్ ఎలక్ట్రిసిటీ ఇవ్వాలి. వాటర్ కనెక్షన్ ప్లస్ ఎలక్ట్రిసిటీ, ఇది కూడా ఓపెన్ ఎలక్ట్రిసిటీ వస్తుంది. డ్రైనేజ్ కూడా ఓపెనే వస్తున్నాము. ఇకపోతే ఈ రోడ్స్ వచ్చారా, రోడ్స్ అంటారా, ఆల్ are మీకు బీటీ రోడ్సే వస్తాయి. ఇకపోతే ఇక్కడ చూడండి, మీకు ప్లాట్ సైజెస్ వచ్చేసి 120 నుంచి 500 దాకా ఉంటాయండి. మీరు మరిన్ని వివరాలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.